హాయ్ ఫ్రెండ్స్, జున్ను తయారీ విధానం చూద్దాం. కావాల్సినవి శొంఠి పొడి, మిరియాల పొడి, బెల్లం, జున్ను పాలు, పాలు. ఫస్ట్ జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు నార్మల్ పాలు తీసుకోవాలి. అందులో శొంఠి పొడి, మిరియాల పొడి, బెల్లం వేసుకొని కలుపుకోవాలి. అలా అలా బెల్లం కరిగేంత వరకు కలపాలి. స్వీట్నెస్ మనకి ఎంత కావాలో అంత మీరు పంచదార వేసుకోవచ్చు, బెల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక బేసిన్ లాంటిది తీసుకొని అందులో మూడు గ్లాసులు వాటర్ వేసుకొని కింద మీకు ఎలాంటిదైనా ప్లేట్ అని పెట్టుకొని దానిపైన మనం తయారు చేసుకున్న పాలు అనేవి పెట్టి మూత పెట్టేయాలి. మూత పెట్టాక దాని మీద ఏదైనా బరువు పెట్టాలన్నమాట. బరువు పెట్టాక స్టవ్ అనేది హైలో పెట్టి ఫార్టీ మినిట్స్ తర్వాత చూసుకోవాలి. మధ్య మధ్యలో ఉడికిందా లేదని స్పూన్ పెట్టి చూస్తే ఆ పాలనే స్పూన్కి అంటుకుంటే ఉడకలేనట్టు, లేదు నార్మల్గా ఉంది స్పూన్కి ఏం అంటుకోకపోతే ఉడికినట్టు. అలా ఫార్టీ మినిట్స్ ఉంచాలి. ఉంచిన తర్వాత మనకు జున్ను అనేది తయారవుతుంది. తర్వాత మనం ప్లేట్లో తీసుకొని తినేయచ్చు ఇలా.